నమస్తే అన్న, మీ పేరు?
రామాంజనేయులు.
రామాంజనేయులు. మీ ఊరు?
రాగమందొడ్డి.
రాగమందొడ్డి. మీ మండలం?
పెద్ద కడూరు మండలం.
పెద్ద కడబూరు మండలం. మీ నంబర్ చెప్పండి ఒకసారి.
8008586458.
ఏ వెరైటీ వేసినారన్న పత్తి వెరైటీ?
రానా 900.
రానా రానా 900 వేసినారు. ఎక్కడ తెచ్చుకున్నారు?
పంచముఖి.
పంచముఖి ట్రేడర్స్ లో తెచ్చుకున్నారా?
చేస్తున్నారు.
ఎవరేమన్నారు ఈ వెరైటీని? ఎవరేమన్నారు మిమ్మల్ని?
మిమ్మల్ని మా గత సంవత్సరము మల్కాపురం అక్కడ ఎక్కడ బయట వేరేసినాము. వాళ్ళు పంచముఖి వల్ల వేసుకొని చూడపా, నీకు పంట బాగా వస్తుంది చెప్తున్నారు.
పంట బాగా వస్తుందని చెప్పినారు. మహేంద్ర బాబు చెప్పినాడు.
నందిపురావు మంచి
ఆ మంచి చెప్పినాడు, వేసినారు. ఎంత ఈ పొలం వచ్చేసి ఎంత మీది?
ఎకరం బాబు.
ఎకరం బాబు. ఎన్ని ప్యాకెట్లు నాటినారు?
3 ప్యాకెట్లు.
3 ప్యాకెట్లు నాటినారు. ఎన్నిసార్లు స్ప్రే చేసినారు దీనికి?
దీనికి ఇప్పటికి 4 సార్లు చేసాం.
4 సార్లు చేసినారు. ఎలా ఉంది వెరైటీ? ఎలా ఉంది మీకు?
మీరు బాగుంది, పర్లేదు.
బాగుందా? కాయ కూడా బాగా పట్టింది కదా? కొద్దిగా ముందుకు. కాయ కూడా బాగా పట్టింది కదా? కాయ ఇప్పుడు దాకా ఒక 30 కాయ 40 కాయ ఉంటది. 40 కాయలు పైనే ఉన్నాయి.
వేడి ఈ సంవత్సరమే తిన్నాయి వేసినాము.
ఈ సంవత్సరమే వేసినారు.
వాళ్ళు మీ వాళ్ళ నమ్మకం మీద వేసినాం పంచముఖి ఏ రేటు బాగుండేది.
వేసినారు కానీ బాగుంది కదా మీకు ఈ వెరైటీ?
పంట వచ్చినప్పుడు అయితే మీకు గ్యారెంటీ చెప్తాము. పత్తి బాగా తీసుకోకి.
తీసుకోవడానికి అంత బాగానే ఉంటది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక 40 కాయ పట్టింటాయి కదా. ఒకసారి ప్లాట్ చూపండి ఇట్లా. సరే సరే.